హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Shauryas Kitchen. ముందుగా మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఆ గణనాథుని ఆశీస్సులతో మీరందరూ చేసే ప్రతి కార్యంలోనూ విఘ్నాలు కలగకుండా అన్ని విజయాలు చేకూరాలని, ఈ నూతన సంవత్సరంలో మరింత ఉత్సాహంతో ముందుకు సాగాలని కోరుకుంటూ సాంప్రదాయ పద్ధతిలో శాస్త్రీయమైన ugadhipachhadi ఎలా చేయాలో చూసేద్దాం. ugadhipachhadi అంటేనే షడ్రుచుల కలయిక. మామిడి వగరు, చింతపండు పులుపు, బెల్లం తీపి, వేప పువ్వు చేదు, మిరియాల కారం, ఉప్పు, వీటన్నిటి కలయికే ugadhipachhadi. ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? లేత మామిడికాయ, అరకప్పు బెల్లం, పెద్ద నిమ్మకాయంత కొత్త చింతపండు, వేప పువ్వు, మిరియాలు, ఉప్పు. ముందుగా ఒక గిన్నెలోకి పెద్ద నిమ్మకాయ సైజు కొత్త చింతపండుని నీరు పోసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన లేత మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. వేప పువ్వును కోసుకుని ఇలా అరిచేతిలో వేసి నలిపితే పువ్వులు, మొగ్గలు, కాడలు అన్నీ ఇలా రాలుతాయి. వాటిని శుభ్రం చేసుకుని పువ్వు రేకలు మాత్రమే తీసుకోవాలి. తరువాత ఒక అరకప్పుకు సరిపడా బెల్లాన్ని మెత్తగా చేసి తీసుకోవాలి. పదిహేను నుండి ఇరవై మిరియాలను మెత్తగా దంచి పక్కన పెట్టుకోవాలి. తరువాత ముందుగా నానబెట్టిన చింతపండుని బాగా పిసికి గుజ్జు తీసుకుని మిగిలిన పిప్పి తీసేయాలి. దీనిలో మామిడి ముక్కలు, బెల్లం, వేప పువ్వు, మిరియాలు వేసి బాగా కలిపి చివరిగా రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి.
అంతేనండి, మన తెలుగింటి ugadhipachhadi రెడీ అయిపోయింది. ఈ ఉగాదికి మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడిని చేసుకుని సంవత్సరం అంతా అన్ని విజయాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన శౌర్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.